ఈరోజు గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, స్పూను నెయ్యి వేసాను. ఇదిగోండి, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వేపుకుంటాము. ఇదిగోండి, కిస్మిస్, జీడిపప్పు వేగిపోయింది, తీసేస్తాను గిన్నెలోకి. ఇదిగోండి, మళ్ళీ నెయ్యి వేసుకున్నాను ఒక 2 స్పూన్లు. గుమ్మడికాయని ఇలా వాడ్చుకుందాం. ఇదిగోండి, ఇలాగా వాడ్చుకుందాం బాగా. చూడండి, గుమ్మడికాయ తురుము పెట్టుకున్నాను, వాడుతూ ఉంది, బాగా వాడిపోవాలండి. చూడండి, ఇంకా కాసేపు బాగా వాడిపోవాలి. ఇదిగోండి, గుమ్మడికాయ వాడింది. ఇప్పుడు కాసేపు ఆరనించి మిక్సీకి వేసుకుందాము, మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, మిక్సీకి వేసుకున్నాం. ఇదిగోండి, బాండలు పెట్టి మళ్ళీ వేసేసుకుందాం దాంట్లో. చూడండి, వాడుతుంది. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసి, మళ్ళీ నెయ్యి వేసాను. మళ్ళీ కొద్దిసేపు వాడుస్తాము. చూడండి, వాడుతూ ఉంది. ఇదిగోండి, కప్పు చక్కెర వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా కొంచెం, ఇదిగోండి, సాల్ట్ కొంచెం వేసుకుందాం. స్వీట్ కోసం సాల్ట్ వేస్తాను. ఇది ఎర్ర గుమ్మడికాయ కాబట్టి తీపి గుమ్మడికాయ, అందుకని చక్కెర తక్కువే వేసుకోవాలి. అండి, యాలకుల పొడి వేసుకుందాం ఒక స్పూను యాలకుల పొడి. చక్కెరతో కలిపి కొట్టి పెట్టాను. ఇదిగోండి, ఆయిల్ నెయ్యి పైకి వచ్చేసింది. ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్ అవి వేసేసుకుందాం. బాదం పప్పు వేసాను చూడండి. ఇది గుమ్మడికాయ హల్వా అయిపోయింది. గుమ్మడికాయ హల్వా. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.